అయితే ఈరోజు ఉదయం 4 గంటలకు లేచినప్పుడు ఒక అద్భుతమైన ఆలోచన అయితే వచ్చింది. అది ఎందుకు వచ్చింది అనేది అయితే మాత్రం తెలియదు. కాకపోతే ఆ చిన్న ప్రయోగం చేద్దామంటే కూడా భయపడేంత ప్రయోగం అది. అసలు ఆలోచిస్తే అక్కడి నుంచి, అంటే నేను నా బెడ్రూమ్ నుంచి నెమ్మదిగా ఇట్లా బయటకు వచ్చి చూసాను అనమాట. అక్కడ ఒక చిన్నది ఏదో స్వీట్ లాంటిది పడింది డోర్ ఓపెన్ చేసినట్టు. దాని చుట్టూ వందల్లో ఎర్రచీమలు ఉంటాయి కదా, అవి చేరాయన్నమాట. అంటే నాకు వాటిని చూసినప్పుడు దాని పరిమాణం మీద కానీ లేకపోతే దాన్ని నేను కొత్తగా చూసిందైతే ఏం లేదు. సో ఈ చీమలు అనేది నేను ఎప్పటి నుంచో చూస్తున్నాం కదా, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం మనం అందరం. కాకపోతే ఈరోజు నాకు అది చూసే విధానంలో మార్పు వచ్చిందేమో అనిపించింది అనమాట. అంటే ఇంతకుముందు మనం చూసే విధానం ఎలా ఉండేదంటే, ఏముంది ఎర్ర చీమలు, చిన్నప్పటి నుంచి నేను చూడని చీమల అనే ఒక ఆలోచన వచ్చేది. కానీ ఆల్ ఆఫ్ సడన్ అది చూస్తే నాకు అనిపించింది ఏంటంటే, ఈ విశ్వాన్ని కూడా మనం అలాగే చూస్తున్నామా అనేసి. అంటే ఒక చీమలు ఏవైతే మనల్ని, వాటికి తెలియదు విశ్వం ఇంత పెద్దగా ఉంటుంది, లేకపోతే ఇప్పుడు ఏదన్నా ఒకటి ఇన్సిడెంట్ జరిగితే దానిలో మైండ్లో కూడా అలాగే అనిపిస్తూ ఉంటుందా అనేది అర్థం కాలేదు నాకు. అది చూసినప్పటి నుంచి కాస్త డిస్టర్బ్డ్గా ఉన్నాను. అందుకని చెప్పేసి ఈవెన్ అన్నిటిని లింక్ చేసి మాట్లాడడం కూడా కష్టంగా అనిపిస్తుంది. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు చీమలు మనల్ని ఎలాగైతే గుర్తించలేవో, గమనించలేవో, చూసినా తెలియని స్థితిలో ఉంటాయో, అలాగే మనిషి కూడా తను గుర్తుపట్టలేని, ఊహించని, గుర్తించలేని విషయాలు విశ్వంలో చాలా ఉన్నాయి అనేది నా ఒపీనియన్ అన్నమాట. ఇప్పుడు ఉదయాన్నే లేచి నేను లైట్ వేసిన వెంటనే చీమలకు ఆ లైట్ ఆన్ అండ్ ఆఫ్ అనేది ఒక మనిషి చేస్తున్నాడు అని తెలిసే అవకాశం చాలా తక్కువగా ఉండొచ్చు అని నా అభిప్రాయం.
అలాగే ఈ విశ్వం మొత్తాన్ని కూడా ఎవరైనా కంట్రోల్ చేస్తున్నారా అంటే, నేను దేవుడు ఉన్నాడు అని చెప్పేసి ఏదో ఒకటి రుద్దడానికి ఈ వీడియో అయితే చేయట్లేదు. బట్ నాకు అర్థం కాలేదు కాసేపు. చీమల దృష్టిలో చూస్తే ఈ ప్రపంచం అనేది ఓన్లీ ఆ రూమ్ వరకో, లేకపోతే అది ఉన్న ఆ చిన్న పుట్ట వరకో, ఆ ప్లేస్ వరకో ఉంటుంది. అంతకు మించి చీమ ఆలోచించగలగదా అనేదే క్వశ్చన్ అనమాట. సో ఒకవేళ ఆలోచిస్తే బెస్ట్. అంటే మనకు వచ్చే సమస్యలను దీన్ని అంతా నేను ఎక్కడ లింక్ చేసుకున్నా అంటే, సమస్య చీమల గురించో చీమలు విశ్వాన్ని చూసే దాని గురించో కాదు, నేను దీన్ని చూసే విధానం ఎలా ఉండాలి అని అనుకున్నా అంటే, మనం ఎన్నో సమస్యలను చుట్టూ చూస్తూ ఉంటాము. ఆ సమస్యల్ని మనం ఒక చిన్న సూది బెజ్జం ఉంటుంది కదా, బెజ్జం అంటే ఒక చిన్న హోల్ ఉంటుంది సూదికి, దాంట్లోంచి చూస్తూ ఉంటాం అనమాట. లేకపోతే ఒక పెద్ద వాల్ ఉంటుంది, అవతల మొత్తం వరల్డ్ ఉంటుంది, ప్రపంచం ఉంటుంది. మనం ఏం చేస్తున్నామంటే ఆ హాల్కున్న చిన్న హోల్లో నుంచి అది చూసి ఓ ఇదే ప్రపంచం, ఇదే ప్రపంచం అనుకుంటున్నాము. అసలు ప్రపంచంలో ఉన్న సమస్యలన్నీ మనకే వచ్చాయని బాధపడే బదులు అసలు ఇది సమస్యనే కాదు, దీనికి మించి చాలా ఉంది. అంటే ఈ చిన్న సూది బెజ్జం కానీ, లేకపోతే వాల్కు ఆ గోడకు ఉన్నటువంటి చిన్న హోల్ను కానీ బద్దలు కొట్టేస్తే మనకు యాక్చువల్ ప్రపంచం అనేది ఏంటనేది కనపడుతుంది అనమాట. అంటే ఎవరైనా మీకు ఒక వాళ్ళ సమస్యలు చెప్పినప్పుడు కానీ, లేకపోతే మీకు ఏదైనా సమస్య మరీ పెద్దది అనిపించినప్పుడు కానీ చూస్తే, దానిపైన మీరు అంటే ఆ సమస్యను ఒక విశ్వంలో ఉన్నటువంటి సమస్యలతో కంపేర్ చేస్తే అసలు అది సమస్యనే కాదనిపిస్తుంది. అంత సింపుల్ లైఫ్. మనం దాన్ని కాంప్లెక్స్ చేసుకుంటున్నామేమో అని అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు చీమను చూస్తే చీమకున్న సమస్యలు చీమకుంటాయి. చీమకు కూడా ప్రకృతి నియమాలను అయితే ఉల్లంఘించలేదు. అది ఆకలి అయితే దానికి కూడా ఏదన్నా తినడానికి ఆహారం దొరకాల్సిందే, నిద్ర వస్తే నిద్రపోవాల్సిందే చీమలైనా సరే. ఎవరన్నా దాన్ని తొక్కితే ఆ ఫిజికల్గా కలిగే బాధ దానికి అలాగే ఉంటుంది. చీమలు మాట్లాడుకోగలవో లేదో నాకు తెలియదు. ఒకవేళ వాటికంటూ భాష ఉంటే శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా కుంగిపోయే అవకాశాలు ఉంటాయి. ఇదంతా ఆలోచిస్తే కొంచెం మిస్టీరియస్ అనిపిస్తుంది. అంటే నాకు తర్వాత అనుకున్నది ఏంటంటే, వీటి గురించి ఆలోచించి పెద్దగా పీకేదేం లేదు, తెలుసుకొని చేసేదేం లేదు.
కాకపోతే ఇవన్నీ కూడా అతి సాధారణమైన విషయాలు, ఇవి అసలు సమస్యలే కాదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక మంచి లైఫ్ని అయితే మనం ప్రజెంట్లో లీడ్ చేయగలమని ఒక అవగాహన అయితే వచ్చింది. ఈరోజు పొద్దున్నే ఆ చీమల నుంచి నేను నేర్చుకున్న లెసన్ అనమాట. ఎందుకంటే చీమలకు ఇంత పెద్ద ప్రపంచంలో అసలు అవి ఎక్కడున్నాయి, దాని ప్రపంచము ఆ చిన్న చీమల పుట్ట, లేదంటే మహా అంటే ఒక రూమ్ వరకు దాని పరిధి. అండ్ ఇంకా కష్టపడే చీమ అయితే ఒక రూమ్ దాటి ఒక 2 మీటర్స్ 3 మీటర్స్ వరకు ఉంటుంది. కానీ దానికి ఈ ప్రపంచం ఎంత పెద్దదని తెలియదు. అలాగే మనిషి కూడా ప్రపంచంలో అంటే మనం అనుకుంటుంటాము, ఈ స్కైని చూసినప్పుడు దాంట్లో ఏవేవో చేంజెస్ వస్తూ ఉంటే అదంతా కూడా ఒక ప్రకృతిలో జరుగుతున్నటువంటి లేకపోతే ఖగోళంలో జరుగుతున్నటువంటి విషయాల నుంచి జరుగుతుంది అని మనం అనుకుంటాము. అదే ఒక చీమ మనం ఒక రూమ్లో చేసే యాక్టివిటీస్ అన్నిటినీ అబ్జర్వ్ చేస్తే దానికి అదొక మహాప్రపంచం, మహాద్భుతం. ఇప్పుడు మనం రెగ్యులర్గా వాడే లైట్ తీసేసి మొత్తము ఒక కలర్ఫుల్ లైట్స్ పెట్టాము అంటే రూమ్లో, దాన్ని చూసిన చీమ ఏమనుకుంటుందంటే ఆకాశంలో అద్భుతాలు జరిగిపోతున్నాయి అనుకుంటుంది. సో చూసే విధానం మారాలి, మనము చూస్తున్న విషయాన్ని అవగాహన చేసుకునే విధానం మారాలి, అర్థం చేసుకునే విధానం మారాలి, దాని మీద రియాక్ట్ అయ్యే విధానం మారాలి. అన్నిటికీ మించి అన్నీ వదిలేసి ప్రశాంతంగా జీవించడం నేర్చుకోవాలి. అంటే ఏదో ధ్యానంలోకి వెళ్ళిపోయి శ్వాస మీద ధ్యాస పెట్టమని నేను అనట్లేదు. కాకపోతే ఏది మనసుకు అంటించుకోకుండా, మనసుకు తీసుకోకుండా అలా సరదాగా గడిపేయండి జీవితాన్ని. మీకు నచ్చిన పని చేస్తూ వెళ్తూ ఉంటే డబ్బు వాటింత అంటే మనకు అవసరానికి ఎంత అవసరమో అంత డబ్బు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మన కోర్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేసుకోవడానికి పెద్ద సమస్యే కాదు. ఆ వచ్చిన దాంతో హ్యాపీగా ఉండడం మొదలు పెడితే చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు నచ్చిన పని చెయ్యండి, ఆటోమేటిక్గా మీరు వద్దు, మీరు కావాలి అనుకున్న దానికంటే కూడా డబ్బు చాలా ఎక్కువ వస్తుంది. నేను ప్రాక్టికల్గా అనుభవించి చెప్తున్నాను. డబ్బు వెంట మనం పరిగెత్తిన రోజులు అది మనల్ని పట్టించుకోదు. అదే ఆ డబ్బు నథింగ్ నాకు అనుకున్న రోజు అది మన వెంట పరిగెత్తడం మొదలు పెడుతుంది. సో గుర్తుపెట్టుకోండి, సమస్యలు అనేవి చాలా చిన్నవి, మన చుట్టూ ఉన్నవి. అండ్ వాటిని పెద్దదిగా చూసి పెద్దది చేసుకొని బాధ అనే ఒక చట్రంలోకి అయితే ఎంటర్ కావద్దండి. ఈ రోజుకి ఈరోజు ఆనందంగా జీవించండి.